అండి, welcome to my channel. ఈ కాలంలో ప్రతి ఒక్క తల్లి నోటి నుంచి వినపడే ఒకే ఒక్క మాట ఏంటంటే, మా పిల్లలు కూరగాయలు అస్సలు తినరండి, పప్పు పప్పుచారు తప్ప వేరే కూరలే ముట్టరు, అదే నాన్ వెజ్ అయితే ఇష్టంగా తింటారు అంటారు కదా. ఆ తల్లుల్లో నేను కూడా ఒక్కదాన్నండి. ఎవరికి చెప్పాలి చెప్పండి నా బాధ కూడా. అందుకనే ఇప్పుడు మన పిల్లలు ఎప్పుడైనా కానీ సాంబార్ తింటారు కదా, ఆ సాంబార్లోనే కొన్ని కూరగాయల ముక్కలు వేసామనుకోండి, వాళ్ళకి హెల్తీగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. అందుకని నేను ఈరోజు ముక్కల సాంబార్ చేస్తున్నాను. అదేంటి ముక్కల సాంబార్ అనుకుంటున్నారా? మనము మామూలుగా సాంబార్లో మునక్కాయ వేస్తాం కదా, నేను ఈరోజు మునక్కాయ అయితే నా దగ్గర లేదు, అందుకని సొరకాయ, క్యారెట్, టమాటా ఇవన్నీ వేసి చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో 2 కప్పుల కందిపప్పు వేసాను. కందిపప్పు వేసుకొని బాగా కడుక్కోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం నూనె, కొన్ని వాటర్, పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత నేను దాంట్లో 2-3 పచ్చిమిరపకాయలు వేసాను. మీకు నచ్చకపోతే అవి స్కిప్ చేయొచ్చు, అంటే కొంచెం కారం ఎక్కువగా ఉంటుందని నేను పచ్చిమిర్చి వేసాను అనమాట. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. తర్వాత నేను సొరకాయను కట్ చేస్తున్నాను. నాకు సొరకాయ కట్ చేస్తే ఒక మనిషిని కట్ చేసినంత ఫీలింగ్ వస్తుందండి. అది లావుగా ఉంటుంది, అది కట్ కాదు. లేతదైతే తొందరగానే కట్ అవుతుంది, కానీ అదేదో ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం చెప్పండి, హెల్త్కి మంచిది కదా. అందుకని నేను సొరకాయను పీల్ ఆఫ్ చేసుకొని తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి, టమాటాలను శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత కొద్దిగా చింతపండును వేసి నానబెట్టాను. తర్వాత ఇవన్నీ కూరగాయ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెమే చింతపండు పడుతుందండి, ఎందుకంటే టమాటాలు ఎక్కువ వేసాం కదా, అందుకని. కట్ చేసుకున్న తర్వాత ఇంత పప్పు ఉడికిపోతుంది కదా, ఈలోపు 8-6 విజిల్లు పెట్టాను. తర్వాత పప్పును వేరే బౌల్లో తీసుకొని అదే కుక్కర్ మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి మొత్తం వేగాక కొన్ని పచ్చిమిర్చి మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ సాంబార్లో నాకు ఇష్టమైందంటే పుదీనా అండి. పుదీనా ఫ్లేవర్ వేస్తే ఎంత బాగుంటుందో, అందుకే పచ్చిమిర్చి తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఈ టైంలో మనకి ఏం కూరగాయలు ఉంటే ఆ కూరగాయల ముక్కలు వేసేసుకోవాలి. అంటే మునక్కాయలు ఉంటే మునక్కాయలు కూడా వేసేసుకోవాలి. ప్రస్తుతానికైతే నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. వేసుకొని అది కొంచెం మగ్గనివ్వాలి ఆయిల్లో. మగ్గిన తర్వాత ఇట్లా కుక్కర్ మూత రివర్స్ పెడితే కొంచెం మగ్గుతాయి అన్నమాట మంచిగా. తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మగ్గనివ్వాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. టమాటాలు ఎప్పుడు వేస్తారు అన్న డౌట్ రావచ్చు. నేనైతే టమాటాలు లాస్ట్లో వేస్తానండి, అవి కొంచెమే ఉడుకుతాయి, అంటే వేరడానికి ఈజీగా ఉంటుంది కదా. మా బాబు అసలు టమాటా ఉంటే అసలు తిననే తినడు, ఆ ఫ్లేవర్ ఉంటేనే అసలు తిననే తినడు. ఏదో వేసామా అంటే వేసామన్నట్టు వేస్తున్నాను అనమాట. అందుకని వాటిని ఉంచానమాట. తర్వాత ఇందాక చింతపండును తడిపి పెట్టుకున్నాం కదా, అది బాగా చిక్కగా పిసుకొని అందులో పప్పులో కూరగాయ ముక్కలు దాంట్లో వేసేసేయాలి. ఇక్కడ నేను యూట్యూబ్లో చూసి ఒక చిన్న చిట్కా పాటిస్తానండి, అదేంటో చెప్తాను. చింతపండు పులుసు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక విజిల్ రానిస్తానండి. మామూలుగా అయితే మా అమ్మ అట్లా చేయదు, పప్పులోనే ఉడికిస్తుంది. నేనైతే పులుసులో ఉడికిస్తాను. పులుసులో ఉడికిస్తే నాకు ఎందుకో టేస్ట్ ఇది బాగా మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇందాక మదిపి పెట్టుకున్నాం కదా పప్పును వేసుకోవాలి. పప్పును వేసుకొని ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుంటానమాట. ఈ టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత స్లిమ్లో పెట్టి కనీసం 20 నిమిషాల వరకు అయినా మసలనిస్తానండి. అట్లా బాగా మరిగిన సాంబార్ చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత కొంచెం ధనియా పొడి, కొంచెం షాజీరా పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకుంటే.